శ్రీ రామకృష్ణ నాట్యమండలి సాంస్కృతిక సేవా సంస్థ స్వర్ణోత్సవ వేడుకల్లో భాగంగా ఈ 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రముఖ రంగస్థల నటీమణి gummadi vimalakumari గారికి విశిష్ట రంగస్థల పురస్కారం. వారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా మా సభ్యులందరినీ వేడుకుంటున్నాం. ప్రముఖ రంగస్థల నటీమణిగా ఎన్నో సంవత్సరాలుగా కళారంగానికి సేవ చేసి అలానే చేస్తూ ఇందాక నేను చెప్పినట్టుగానే ఈ సంవత్సరం ఫిబ్రవరి 27వ తారీఖును కూడా vimalakumari గారు శ్రీకృష్ణ పాత్రధారి వేషం వేసుకుని శ్రీకృష్ణ రాయబారంలో పడక సీన్లో శ్రీకృష్ణుడు పాత్ర వేశారు. వారికి ఆ సీన్ కూడా నేను వాయించడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తూ అలానే ఈ 50 వసంతాల వేడుకని పురస్కరించుకుని ఆమెకు విశిష్ట రంగస్థల పురస్కారాన్ని ప్రదానం చేయటం మా నాట్యమండలి సంతోషంగా భావిస్తోంది. రంగస్థలానికి ఎనలేని కృషి చేస్తూ telugu భాష ఔన్నత్యాన్ని, ప్రాభవాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తారని ఆకాంక్షిస్తూ శ్రీరామకృష్ణ నాట్యమండలి సాంస్కృతిక సేవా సంస్థ 50వ వార్షికోత్సవ వేడుకను పురస్కరించుకుని మీకు విశిష్ట రంగస్థల పురస్కార ప్రదానం చేయటం రామకృష్ణ నాట్యమండలి అదృష్టంగా భావిస్తూ ధన్యవాదాలు. అన్ని జాగ్రత్తగా తీసుకుని
ఏ నాన్న నువ్వు వాయించవా? బాబు వాయిస్తాడా? పడక సీన్ నాన్న. బావార్జున, ఎక్కడ నుండి రాకయిటకు ఎల్లరు నుంసుకులే కదా. యశోభాకులు నీదు అన్నలు, భవ్య మనస్కులు నీదు తమ్ములు, చక్కగనున్నవారే. ఆ భుజశాలి వృకోదరుడు అగ్రజాగ్రకు దక్కగా నిలిచి శాంతుగతి తాను చరితునే తెలుపుము అర్జునా. ఆ, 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 బావా ఎప్పుడు వచ్చితీవు సుకులే భ్రాతలు సుతులు చుట్టములు నీ వాలభ్యము పట్టు కర్ణుడును మన్నీలు సుఖోపేతులే. నీ వంశోన్నతి గోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవుల్ క్షేమంబైన సంగుదురే. నీ తేజంబు గచ్చి ఆ ఆ
ధన్యవాదాలమ్మా.